Hello guys, welcome to Trending Brand channel and welcome to multi brand store Dressden SR Nagar. Hi bro, ఎలా ఉన్నావు బ్రో?
మంచిగా ఉన్నాను బ్రదర్, మీరు ఎట్లా ఉన్నారు
ఓకే ఓకే ఫైన్. మన షాప్ గురించి డీటెయిల్స్ చెప్పండి చిన్నది.
సార్? మన షాప్ వచ్చేసి నేమ్ వచ్చేసి డ్రెస్ జెన్.
ఓకే
షాప్ Location వచ్చేసి SNR metro station నుండి విజేత సూపర్ మార్కెట్ బ్యాక్ సైడ్ ఉంటుంది, new police station line.
okay, new police station line road. Okay, మన షాప్లో ఏం డిస్కౌంట్ నడుస్తున్నాయి భగవాన్?
ఇప్పుడైతే 50% నడుస్తుంది సార్ డిస్కౌంట్ అయితే మనకి 50% నడుస్తుంది.
50% డిస్కౌంటా? ప్రైస్ ట్యాగ్ మీద 50% డిస్కౌంట్.
ప్రైస్ మీద 50% నడుస్తుంది.
ఓకే, న్యూ కలెక్షన్స్ ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి సార్. ఇప్పుడు చూసుకోవచ్చు మనం, ఇక్కడ అయితే చెక్ షర్ట్స్ వచ్చేసినాయి.
ఓకే, న్యూ ఆర్టికల్ ఇది.
ఇక్కడ చూసుకోవచ్చు మనం న్యూ ఆర్టికల్ చెక్స్లో అయితే వచ్చేసినాయి ఇవి.
ఓకే, check. ఓకే
సైజెస్ వచ్చేసి M to XL వరకు ఉంటుంది ఇది.
ఓకే, ఏ బ్రాండ్ ఇది?
చూసుకోవచ్చు ఇక్కడ United thread.
Home brand United Thread, మన హోమ్ బ్రాండ్ కదా ఇది.
అవును సార్. ఇది ప్రైస్ వచ్చేసి 1300 ఉంది.
ఓకే, ప్రైస్ ఏంటి?
ఆఫ్టర్ డిస్కౌంట్ 650 పడుతుంది ఇది మనకి.
650 పడతాయి.
650 పడుతుంది.
ఓకే, ఈ ఆర్టికల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి భగవాన్?
దీంట్లో ఒక 14 కలర్స్ ఉన్నాయి సార్. దీంట్లో చూడొచ్చు, దీంట్లో 14 ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు.
14 కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఓకే, 14 కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1300, డిస్కౌంట్ తర్వాత ఓన్లీ 650 పడుతున్నాయా?
650 పడుతుంది.
సైజెస్ ఏమన్నా?
సైజెస్ M to XL వరకు ఉన్నాయి సార్ దీంట్లో.
M to XL, proper brand size ఉంటాయండి ఇది.
చూడొచ్చు, ఇది ఒక కలర్ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫిట్టింగ్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు మీరు అయితే.
ఓకే
ఇది ఫిట్టింగ్ అయితే చాలా పర్ఫెక్ట్ వస్తుంది మనకి.
ఓకే, చాలా ఓకే
ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది.
ఓకే, బ్రాండ్ ఫిట్టింగ్ ఉంటాయా?
బ్రాండ్ ఫిట్టింగ్ ఉంటుంది సార్.
దీంట్లో అన్ని 14 కలర్స్ ఉన్నాయి. ఇది ఇవన్నీ కలర్స్ అండి.
దీంట్లో
ఓకే okay, small to XL.
స్మాల్ కూడా అవైలబుల్ ఉంది సార్ మన దగ్గర. ఇంకా Small to XL ఉంది మన దగ్గర.
Okay, 14 colours ఉన్నాయి ఇవన్నీ.
చూసుకోవచ్చు ఇక్కడ. ఇది ఒక కలర్,
Okay, sizes small to XL.
ఇదే small To XL వరకు ఉంది సార్ దీంట్లో మనకి వచ్చేసి.
Okay, only 650.
650 పడుతుంది only.
Available in Dressden.
Sir
మన దగ్గర ఆన్లైన్ డెలివరీ కూడా ఉన్నాయి కదా?
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది సార్ మన దగ్గర.
ఓకే, సో గైస్ స్క్రీన్ మీద నంబర్ ఉంది, దాని మీద మెసేజ్ చేయొచ్చు మీరు.
ఇక్కడ కూడా ఉంది, కలర్ కూడా చూసుకోవచ్చు. ఇంకా
ఓకే, ఇవన్నీ చూడండి, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటాయి.
14 కలర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర అయితే వచ్చేసి. ప్రీమియం క్వాలిటీ ఉంది ఇది.
పాకెట్స్ కూడా ఉన్నాయి దీనికి. 1300 ప్రైస్ ఉంది, డిస్కౌంట్ తర్వాత ఓన్లీ 650, ఓన్లీ 650.
650 పడుతుంది ఓన్లీ. సార్
ఓకే, ఇది ఒక కలర్, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయండి చూడండి.
ఇక్కడ చూసుకోవచ్చు ఇంకో కలర్. అవును సార్, ఇది ఒక కలర్,
ఓకే, ఏ కలరే
ఇది ఒక కలర్ ఉంది సార్.
650.
650 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే
ఇది లాస్ట్ కలర్ సార్, ఇది చూసుకోవచ్చు. ఇక్కడ Premium cloth ఉంటుంది మన దగ్గర అయితే వచ్చేసి.
okay, next. Okay okay, next.
okay, Next ఇక్కడ popcorn cloth ఉన్నాయి sir.
Okay, popcorn fabric.
Popcorn fabric,
Okay, ఏ బ్రాండ్ ఇది? ఇది కూడా యునైటెడ్ థ్రెడ్.
ఇది కూడా యునైటెడ్ సార్.
ఓకే, ఇది ప్రైస్ ఎంత?
ఇది 1500 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 750 పడుతుంది సార్ మనకి.
750.
750.
750. దీంట్లో సైజెస్ ఏమున్నాయి భగవాన్?
దీంట్లో M to XL వరకు ఉన్నాయి సార్. దీంట్లో S కూడా ఉంది మన దగ్గర.
M to XL, M to X. Okay, S to XL, proper brand size ఉంటుంది.
S to XL sir వచ్చేస్తాయి, XL వరకు ఉన్నాయి.
డబల్ XL వాళ్ళకి కూడా వచ్చేస్తాయి. మీడియం టు XL చెప్పొచ్చు, డబల్ XL చెప్పొచ్చు. ఓకే, దీంట్లో
ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కలర్ కూడా చూసుకోవచ్చు ఇందులో మనం.
ఓకే,
ఇది ఒక కలర్ ఉంది దీంట్లో.
ఓకే, దీంట్లో కూడా 7 to 8 colours ఉన్నాయా?
సార్ 7 పాప్కార్న్ ఫ్యాబ్రిక్.
పాప్కార్న్ ఫ్యాబ్రిక్, చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటాయండి. 1500 ప్రైస్ ఉన్నాయి, డిస్కౌంట్ తర్వాత ఓన్లీ 750.
సార్
సైజెస్ వచ్చేసి small to XL, medium to double XL.
ఇది ఒకటి కలర్ తీసుకోవచ్చు దీంట్లో.
Black colour ఒకటి. చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి అన్నీ.
సార్ గ్రీన్ కలర్ ఒకటి ఉంది దీంట్లో.
ఓకే
గ్రే ఒకటి ఉంది చూసుకోవచ్చు ఇక్కడ మనం.
ఓకే,
స్కై బ్లూ కూడా ఉంది సార్, స్కై బ్లూ కూడా ఉంది.
స్కై బ్లూ కూడా ఉంది. ఓకే, సో 8 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సార్ 8 కలర్స్ ఉంది, XL వరకు ఉంది.
Sizes medium to double XL. ఓకే, ఇది ఏంటి?
ఇది కూడా పాప్కార్న్ సార్, ఇది కూడా చూడొచ్చు ఇక్కడ.
ఇది కూడా పాప్కార్న్, వేరే డిఫరెంట్ బ్రాండ్ ఇది. లాయిస్. ఇది ప్రైస్ ఎంత? ఇది కూడా 1600.
సార్ ఇది
1600 ప్రైస్ ఉంది, డిస్కౌంట్ తర్వాత 800లో వచ్చేస్తాయి ఇది.
800 వచ్చేస్తుంది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి సార్ దీంట్లో.
4 కలర్స్ ఉన్నాయి. సైజెస్ ఏం?
S to M to XL వరకు ఉన్నాయి.
M to XL. Okay, M to XL, 4X, 4 size, 4 colours ఉన్నాయి దీంట్లో.
సార్
ఓకే, నెక్స్ట్ ఇది
సార్ ఇది కూడా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఇది.
AX Armani Exchange.
AX చూసుకోవచ్చు. Sir
Armani ఎక్స్చేంజ్లో ఇది కూడా లైట్ కలర్స్లో ఉన్నాయి. పాప్కార్న్ ఫ్యాబ్రిక్, ఈ ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది. ప్రైస్ వచ్చేసి 1600, ఇది కూడా 800 పడతాయి.
800 పడుతుంది.
ఇది సైజెస్ ఏమైనా, ఎన్ని సైజెస్ ఏముంటాయి?
ఎస్ టు XL వరకు ఉన్నాయి సార్ దీంట్లో కూడా.
ఇది కూడా S to XL. ఓకే, దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
చూడొచ్చు ఇక్కడ కలర్స్, దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి. దీంట్లో
Okay, very good. Sizes S to XL.
S to XL వరకు. ఫ్రెండ్స్ ఇంకా చూడొచ్చు మన దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి.
Okay, only.
ఇంకా దీంట్లో న్యూ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి.
ఓకే ఓకే
స్టోర్కి అయితే తొందరగా విజిట్ చేయండి.
ఓకే. బ్రో, జీన్స్ Section ఇది.
హాయ్ bro. సరే జీన్స్ సెక్షన్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఓకే
మన జీన్స్ అయితే మంచిగా తీసుకొచ్చేసిన మీకు ల్యాబ్రోస్లో తీసుకొచ్చేసిన.
ఓకే, ల్యాబ్ రోసా. Okay,
MRP వచ్చేసి 1800 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 900 పడుతుంది మనకి.
900.
900 చూడొచ్చు ఇక్కడ.
ఓకే, ఏ ఫిట్టింగ్?
ప్యాటర్న్ సైజెస్ వచ్చేసి 32 36 వరకు ఉంటుంది.
ఓకే ఓకే, ఫిట్టింగ్ ఏమో యాంకల్ ఫిట్ ఉంటాయా?
యాంకిల్ ఫిట్ ఉంటుంది ఇది చూడొచ్చు.
Ankle fit and narrow fit. ఇది ఈ ప్యాటర్న్లో యాంకల్ ఫిట్ ఉన్నాయా?
సార్ సరే
ఇది ప్రతి ఆర్టికల్లో మీకు 2 to 3 shades ఉంటాయి.
2 to 4 shades వరకు ఉంటాయి మన దగ్గర అయితే ల్యాబ్రోస్ చూడొచ్చు ఇక్కడ.
okay ఓకే, ఇది ఏమన్నావు? ల్యాబ్రోస్. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి డీజిల్, ఇది కూడా సేమ్ 900 పడుతుంది ఆఫ్టర్ discount.
డీజిల్. Okay okay, Diesel brand. చూడ, బ్రాండింగ్ చాలా మంచిది.
డీజిల్ బ్రాండ్ చూడొచ్చు ఇక్కడ.
ఇదిగోండి, బ్రాండింగ్ వచ్చేసి డీజిల్ ఉన్నాయి. బటన్ మీద కూడా బ్రాండ్ అని డీజిల్ రాసి ఉంది చూడండి. చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటాయి.
సార్
ప్రైస్ వచ్చేసి 1800,
1800 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 900 పడుతుంది. ఇది 900 పడుతుంది.
900 పడతాయి. Okay, sizes
sizes 30 to 36 వరకు ఉంటుంది దీంట్లో కూడా.
30 to 36. Okay, ఈ దీంట్లో కూడా షేడ్స్ ఉంటాయి ఇంకా.
షేడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి జీ స్టార్ చూడొచ్చు ఇక్కడ Brand చూడొచ్చు ఫ్రెండ్స్.
Okay, G star. Okay, G. ఓకే okay ఓకే, ఇది నారో ఫీటా?
ఇది కూడా సేమ్ 1800 ఉంది, after discount 900 పడుతుంది. నారో ఫిట్ ఇది.
నారో ఫీట్లో సైజెస్ వచ్చేసి
సైజెస్ వచ్చేసి 30 to 36 వరకు ఉంటుంది చూడొచ్చు ఇక్కడ.
30 to 36. ప్రతి ఆర్టికల్లో 30 to 36 sizes ఉన్నాయా?
సార్
ప్రతి ఆర్టికల్లో మీకు 3 to 4 colours ఉంటాయి.
4 కలర్స్ ఉంటాయి.
ఓకే, ఓన్లీ 800.
ఇదొక షేడ్ దీంట్లో జీ స్టార్లో
ఓకే, हाँ భగవాన్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇంకా మన హాలిస్టర్ కూడా ఉంది ఇక్కడ బ్రాండ్ ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ హాలిస్టర్.
నెక్స్ట్ హాలిస్టర్ ఇది చూడొచ్చు ఇక్కడ.
హాలిస్టర్లో వెరీ గుడ్. ఈ దీని ప్రైస్ ఎంత?
ఇది సేమ్ 1800 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 900 పడుతుంది మనకి, 900 పడుతుంది.
900 పడుతుంది. ఓకే, దీంట్లో కూడా కలర్స్ 4 షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
దీంట్లో షేడ్ వచ్చేసి 4 ఉన్నాయి షేడ్, 32 36 వరకు ఉన్నాయి దీంట్లో చూడొచ్చు.
ఇది ఏం ఫిట్టింగ్? ఇది
ఇది యాంకిల్ ఫిట్ వస్తుంది ఇది.
యాంకిల్ ఫిట్. ఓకే, యాంకిల్ ఫిట్లో ఉన్నాయి. 1800 ప్రైస్ है, డిస్కౌంట్ के बाद సిర్ఫ్ 900.
900
సైజెస్ వచ్చేసి 32 36.
36. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా గెస్
Okay, next Guess. Okay ఓకే
చూడొచ్చు ఇక్కడ బ్రాండ్. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది సార్ ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు ఇక్కడ, ఇది యాంకిల్ ఫిట్.
ఓకే ఓకే
ఇది కూడా షేడ్స్ దీంట్లో కూడా 4 to 5 colour 5 shades ఉన్నది దీంట్లో.
ఓకే,
ఇది 1800 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 900 పడుతుంది.
900 పడతాయి ఇది కూడా. ఓకే, నెక్స్ట్
ఇది వచ్చేసి TR friends, ఇది కూడా చూడొచ్చు, 3000 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ 1500 పడుతుంది ఇది.
TR. Okay, TR. ఓకే ओके, TR का है। देखिए ये पैकेट जुड़े, ये कौन से चाहिए। ओके, ये पैकेट देखिए, पैकेट के ऊपर सब पूरा TR का लोगो है।
సార్.
ये फ्लूप्स है, इसको फ्लूप को बटन भी है। प्राइस क्या है? 2000।
1500 में आता ఆఫ్టర్ డిస్కౌంట్.
ओके, 3000 प्राइस है, 50% ऑफ के बाद सिर्फ 1500 में। हाँ, 1500.
1500 में आता 50%.
దీంట్లో సైజెస్ ఏమున్నాయి?
దీంట్లో 30 to 36 వరకు ఉన్నాయి సార్.
ఓకే, టీఆర్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయి?
టీఆర్లో 2 షర్ట్స్ ఉన్నాయి దీంట్లో,
2 షేడ్స్ ఉన్నాయి దీంట్లో, లైట్ ఒకటి, డార్క్ ఒకటి.
డార్క్ ఒకటి. ఇది చూడొచ్చు
Okay, very good. Only 1500.
Sir.
TR का జీన్స్ అవైలబుల్ ఇన్ డ్రెస్డెన్ చూడండి, ఓన్లీ 1500లో వస్తున్నాయి.
సార్ ఇక్కడ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ మనం, ఇక్కడ కూడా ఉంటాయి దీంట్లో కలర్స్ ఉన్నాయని.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, కొన్ని చూపిస్తున్నా మీకు. ఓకే,
ఇది వచ్చేసి యూఎస్ పోలో సార్ ఇప్పుడు ఇది.
US Polo very good. ఇది జనాలు చాలా సర్చ్ చేస్తారు ఇది యుఎస్ పోలో గురించి.
ఇది సేమ్ సార్.
ఇదిగోండి, ప్రాపర్ బ్రాండింగ్ ఉన్నాయి. యుఎస్ పోలో బ్రాండ్ కా देखिए. ప్రైస్ వచ్చేసి 1800,
ఆఫ్టర్ డిస్కౌంట్ 900 పడుతుంది ఇది మనకి.
900 పడతాయి. ఓకే, దీంట్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయి?
చూడొచ్చు ఇక్కడ దీంట్లో 4-5 షేడ్స్ ఉన్నాయి సార్. ఇక్కడ చూసుకోవచ్చు మనం కలర్స్ దీంట్లో షేడ్స్.
4 to 5. ఓకే, 4 to 5 shades ఉన్నాయి. ప్రైజెస్ 1800, డిస్కౌంట్ के बाद సిర్ఫ్ 900.
సార్ ఇది ఒకటి యూఎస్ పోలో షేడ్, ఇది ఒకటి
ఇది ఒక షేడ్. ఓకే ఓకే,
ఇక్కడ చూసుకోవచ్చు ఇది ఫ్యాబ్రిక్, ఇది ఒక షేడ్ ఇది
ఇది కూడా same US Polo, only 900.
900 ఉంది.
Sizes 32 36. Okay, next.
Next formal pants sir ఇది.
Okay, formal pants.
Formal pants ఇది ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుంది, క్లాత్ ఇది వచ్చేసి pure formal.
Okay, pure formal అండి. Burberry Brand. Burberry brand. Okay, దీనికి చూడండి, ఇది రెండు బటన్స్ ఉన్నాయి, చాలా మంచి ఫిట్టింగ్ ఉంటుంది, pure formal. Price
office వేర్కి అయితే కరెక్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది సార్. ఇది చూసుకోవచ్చు మనం ఇక్కడ.
okay ఓకే, ప్రైస్ వచ్చేసి 1700, डिस्काउंट के बाद 850.
850 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, 850 में formal pants available in Dresden.
చూడొచ్చు ఇది కలర్ సార్.
దీంట్లో ఎన్ని 5 to 6 colours ఉన్నాయి.
అక్కడ కూడా చూడొచ్చు మనం ఫార్మల్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి. ఓకే
కాకపోతే మనం శాంపిల్స్ అన్న ఒక 2 3 4 కలర్స్ మనం చూపిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు న్యూ ప్యాటర్న్ ఉందండి. ఇంతకుముందు ఇది ఇలా ఈ ప్యాటర్న్ లేదు. ఇప్పుడు చాలా మంచి గ్రిప్ వస్తున్నాయి నడుముకి. ఇది రెండు బటన్స్ వచ్చేసింది ఇక్కడ. ప్రీమియం.
ఇది ఒకటి చూడొచ్చు కలర్.
ఓకే, ఇది ఒక కలర్.
సార్.
ఓకే, సిర్ఫ్ 850 మే.
850.
ఓకే, 6 colours available.
యాంకిల్ ఫిట్ వస్తుంది ఇది అయితే.
Sizes क्या रहते?
6 colours, సైజెస్ 30 to 36 వరకు.
30 to 36. Okay, very good. ఇది ఏంటి?
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది అయితే వింటర్ వేర్ వచ్చేసింది మనకి.
Winter wear.
Winter wear hoodies.
Hoodies, jumper, AX Armani.
Sir, ప్రైస్ వచ్చేసి 2000 ఉంటుంది.
Price వచ్చేసి
ఆఫ్టర్ డిస్కౌంట్ 1000 రూపీస్కి వస్తుంది మనకి.
1000 రూపీస్కి వస్తాయి.
1000 రూపీస్కి వస్తుంది. చూడొచ్చు ఇక్కడ.
ఓకే, ఏం కలర్స్ ఉన్నాయి దీంట్లో? ఇదిగో ఇది ఒక కలర్. 2000 రూపీస్ ఒకటి. అర్మానీ ఎక్స్చేంజ్ కా జంపర్ హుడీ, చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉన్నాయి.
సార్.
ఇదిగోండి, ఇది ఒకటి కలర్.
సైజెస్ వచ్చేసి M to XXL వరకు ఉన్నాయి దీంట్లో చూడొచ్చు ఇక్కడ.
M to XXL.
M to XXL వరకు ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు.
ఓకే, ఇది ఒక కలర్ చూడండి. ఇది డిఫరెంట్ బ్రాండ్ ఉంది, ప్యూమా అండ్ BMW రెండు కలిసి ఉన్నాయి చూడండి.
ఇది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్,
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది జాకెట్ వేరేది, ప్రాఫీ 1000 రూపీస్ में, 1000 రూపీస్ में अरमानी एक्सचेंज के इसमें 5 to 6 colours है।
1000 రూపీస్లో వస్తుంది. వింటర్ కలెక్షన్ అయితే బెస్ట్ క్వాలిటీలో వచ్చేసిన ఫ్రెండ్స్.
ओके ओके, ड्रेस डेन.
తొందరగా అయితే విజిట్ చేసేయండి మన షాప్కి.
हाँ, ओके, 1350 में है।
డ్రెస్ 1350 में
देखिए ये प्यूमा के जैकेट्स, ये कलर है इसमें, सिर्फ 1350। साइजेस क्या रहते हैं?
సైజెస్ M to XXL వరకు అయితే sir.
M to XXL వరకు ఉన్నాయి.
M to XXL.
okay, ఇది ఒక కలర్, వెరీ నైస్. Next
friends చూడొచ్చు, ఇది అయితే సెట్ టీ షర్ట్స్ ఇప్పుడు.
sweat T shirts.
Boss ఇక్కడ చూడొచ్చు మనకి.
Boss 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 brand में.
Boss brand 1600 ఉంది.
okay, price ఏముంది?
ఆఫ్టర్ డిస్కౌంట్ 800కి వస్తుంది ఇది.
800కి వస్తాయి. ఓకే,
800కి వస్తుంది. కలర్స్ చూడొచ్చు, 4 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి. ఓకే, సైజెస్ ఏముంటాయి?
M to XXL వరకు ఉన్నాయి దీంట్లో చూడొచ్చు.
M to XXL. చూడండి, చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉన్నాయి స్వెట్ టీ షర్ట్స్. 1600 ప్రైస్ है, डिस्काउंट के बाद सिर्फ ओनली 800।
800కి వస్తుంది.
800 में है। देखिए ये कलर है, ये कलर है।
చూడొచ్చు ఇక్కడ ఫ్రెండ్స్.
ओके
ఇంకా టీ షర్ట్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ओके okay okay
తొందరగా అయితే షాప్కి విజిట్ చేసేయండి. మన షాప్ Location వచ్చేసి డ్రెస్ SNR నుండి Vijetha super market back side new police station line.
ఓకే okay.
Right, thank you.